రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు YUVA raithu pawan YouTube channel అండి. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా 2025 సంవత్సరానికి గాను టాప్ 5 బెస్ట్ cotton seeds గురించి అయితే తెలుసుకోబోతున్నాం అనమాట. కొత్తగా చూసే రైతన్నలారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దాంతోపాటు లైక్ అయితే ఇవ్వండి. దాంతోపాటు ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. దాంతోపాటు మనం చెప్పే ఈ సీడ్స్ మీరు గతంలో వేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి మిత్రులారా. టాప్ 1 కనుక ఒకసారి చూసుకున్నట్లయితే nath seeds వాళ్ళది సంకేత్ అండి. సంకేత్ అనే వెరైటీ చాలా బాగుందన్నమాట. ఈ ఇయర్ 2024 సంవత్సరంలో మనం చూసుకున్నట్లయితే ఎకరాకి 15 నుంచి 20 క్వింటాల దిగుబడి వచ్చే వెరైటీలో ఇది ఒక బెస్ట్ వెరైటీ అనమాట. చాలా బాగుంది వెరైటీ అయితే. మీ మేనేజ్మెంట్ దాంతోపాటు దాని ఫ్లవరింగ్ బాగా వచ్చే టైంలో మీరు స్ప్రే చేసే మందుల మీదనే ఎక్కువగా ఆధారపడుతుంది అనమాట. సో వచ్చిన కాపు పూత గూడ అంతా నిలబడి మంచి ఈల్డింగ్ వచ్చే కాటన్లలో ఇది ఒక వెరైటీ అనమాట. కాయ సైజు చూసుకున్నా కానీ దాంతోపాటు గింజ పరిమాణం, దాంతోపాటు మనకు వెయిట్ రావడము, దాంతోపాటు ఎదుగుదల, పత్తి ఎదుగుదల అంతా ఈ వెరైటీ బాగుంటుంది అనమాట. సో ఈ మీరు nath seeds వాళ్ళది సంకేత్ అనే వెరైటీని వేసుకోవచ్చు ప్రతి ఒక్క రైతులు. మనం లాస్ట్ ఇయర్ చెప్పామండి ఈ వెరైటీ గురించి. మన సబ్స్క్రైబరు నర్సంపేట నుంచి వేసుకున్నారు, తను చాలా హ్యాపీగా ఉన్నారనమాట. సో కాకపోతే ఈ వెరైటీ వచ్చేసి మనకు కొంచెం బ్లాక్లో దొరుకుతుంది అనమాట లాస్ట్ ఇయర్. మరి ఈ ఇయర్ ఎలా ఉండబోతుందో కూడా తెలియదు. కావున రైతులు కొంచెం ముందుగానే మీకు తెలిసిన ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం కాంటాక్ట్ అయ్యి ముందుగానే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి అనమాట. సో ఇది టాప్ 1గా మనము చూసుకోవచ్చు అనమాట. ఇక టాప్ 2 కనుక ఒకసారి చూసుకున్నట్లయితే తులసి సీడ్స్ వాళ్ళది అకిరా అనే వెరైటీ అనమాట. ఇది చాలా బాగుందండి ఈ వెరైటీ. మనము ఫీల్డ్స్ కన్నట్టుగా నేను గుంటూరు వెళ్ళాను, అక్కడ ఫీల్డ్ చూశాను, చాలా బాగుంది. పక్కన కనిపిస్తుంది చూడండి స్క్రీన్ మీద. ఈ వెరైటీ వచ్చేసి ఈ విధంగా కాపు కాసి ఈ విధంగా కాయలు రావడము, కాపు కూడా దగ్గర దగ్గరగా కాయలు ఎక్కువగా రావడము, చెట్టు నిండా కాయలు, దాంతోపాటు పత్తి తీయడానికి కూడా చాలా హలకంగా ఉంది. దాంతోపాటు పుచ్చులు కూడా పెద్దగా రాలేదు, గులాబీ రంగు పురుగు సమస్య కూడా పెద్ద అటాక్ కాలేదు. దాంతోపాటు వాళ్ళకి పెట్టుబడి తక్కువ, దాంతోపాటు 20 క్వింటాల దిగుబడి వచ్చిందని రైతులు చెప్పడం జరిగిందనమాట. సో తులసి సీడ్స్ వాళ్ళది ఈ అకిరా అనే వెరైటీ కూడా చాలా బాగున్న వెరైటీ, గతంలో కూడా మీకు తెలిసిందే. మనము ఫీల్డ్ లాస్ట్ ఇయర్ చూసామన్నమాట. సో చాలా బాగుంది, రైతుల ద్వారా కూడా తెలుసుకున్నాము. ఇది టాప్ 2గా చూసుకోవచ్చు అనమాట. దాంతోపాటు ఫార్మర్స్ తులసి సీడ్స్ వాళ్ళది అకిరా వేసిన ఫార్మర్స్ కూడా పెట్టుబడి కూడా తక్కువే అన్నారు. దాంతోపాటు స్ప్రేయింగ్ కూడా వాళ్ళు పెద్దగా వేరే ఏం చేయలేదంట, మోనోక్రోటోఫాస్ దాంతోపాటు స్టార్తిన్నే ఒక 3-4 టైమ్స్ స్ప్రే చేసామన్నట్టుగా చెప్పారనమాట. ఎక్కువ టైమ్స్ అవే చేసుకున్నాము, వేరే వాడకుండా అన్నట్టు చెప్పారు. సో ఒక 2 సార్లు అయితే కింద ఫర్టిలైజర్ వేశారంట. సో ఇది టాప్ 2గా మనం చూసుకోవచ్చు అనమాట. ఇక టాప్ 3 విషయానికి వస్తే యుఎస్ కంపెనీ వాళ్ళది 7067 అండి. చాలా బాగుంది వెరైటీ. ఈ వెరైటీ కూడా రైతులందరూ బ్రహ్మాండంగా వేసుకోవచ్చు అనమాట. సో మంచి వెరైటీలు అనమాట ఇవైతే. రైతులందరూ ఆల్రెడీ వేశారు, చాలా మంచి దిగుబడి అయితే వచ్చింది. ఎకరాకి 15 క్వింటాలు వస్తున్న వెరైటీలు అనమాట. నేను చెప్పే వెరైటీలు చాలా బాగుంటాయి వెరైటీ. సో ఈ వెరైటీ కూడా లాస్ట్ ఇయర్ ప్రతి ఒక్క ఫార్మర్కి మా విలేజ్లో కూడా చాలామంది వేశారు. ప్రతి ఒక్కళ్ళకి 15 క్వింటాల పైనే రావడం అనేది జరిగిందనమాట ఈ సంవత్సరము. సో మనకు పత్తి కూడా హైట్ రావడము, దాంతోపాటు బ్రాంచెస్ ఎక్కువగా రావడము, దాంతోపాటు కాయ సైజు కానీ మనకు వెయిట్ రావడము, ప్రతిదీ అనుకూలించే వెరైటీ అనమాట ఇది. సో ఇది టాప్ 3గా మనం చూసుకోవచ్చండి. ఇక టాప్ 4 కనుక ఒకసారి చూసుకున్నట్లయితే మనము రాశి కంపెనీ వాళ్ళది స్విఫ్ట్ అనమాట. ఈ స్విఫ్ట్ కూడా చాలా బాగుందండి. ఈసారి చాలామంది వేశారు. ఈ స్విఫ్ట్ అనేది చాలామంది బయట వేసుకున్నారనమాట. లాస్ట్ ఇయర్ ఫార్మర్స్ యొక్క ఫీడ్బ్యాక్ అనేది చాలా బాగుందనమాట. వాళ్ళకి మంచి ఈల్డింగ్ వచ్చింది. మనకు 15-20 క్వింటాల దిగుబడి మధ్యలో వచ్చిన వెరైటీగా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. సో ఫార్మర్ ద్వారా తెలుసుకున్నాం అనమాట ఈ వెరైటీ గురించి. చాలా బాగుందన్నట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇవేంటంటే మనకు పుచ్చు సమస్య తక్కువ ఉంటుంది. గులాబీ రంగు పురుగు వల్ల మనకు పుచ్చులు వస్తాయి. ఆ పుచ్చుని రాని కంట్రోల్లో ఉంచుకుంటా, దాంతోపాటు మనకు లేబర్ అనేది హల్కగా ఉంటుంది అనమాట. లేబరు cotton తీసేటప్పుడు వాళ్ళకు సులువుగా cotton అనేది రావడం జరుగుతుంది అనమాట. కాయ సైజు పరిమాణం పెద్దగా ఉంటుంది కాబట్టి కాయ ఫ్రీగా తీసేటప్పుడు ఫ్రీగా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మనము టాప్ 4లలో ఈ రాశి కంపెనీ వారి స్విఫ్ట్ని చూసుకోవచ్చు అనమాట. దాంతోపాటు ఇక టాప్ 5 కనుక ఒకసారి చూసుకున్నట్లయితే నూజివీడు వాళ్ళది ఆద్య అనమాట. సో ఈ వెరైటీ కూడా చాలామంది ఫార్మర్సు మనల్ని అడగడం జరుగుతుందన్నమాట. ఈ వెరైటీ గురించి చెప్పండి బ్రదర్, దాంతోపాటు ఈ సీడ్స్ మాకు కావాలన్నట్టుగా చెప్తున్నారు అనమాట. సో నూజివీడు సీడ్స్ వాళ్ళది ఆద్య అనే వెరైటీ కూడా చాలా బాగుందన్నమాట. మనకు ఎకరానికి 15 క్వింటాలు ఈజీగా వచ్చే వెరైటీలు అనమాట ఇవి. కొంచెం మీరు మేనేజ్మెంట్ కనుక మంచిగా చేసుకున్నట్లయితే మీకు ఇంకా 15 నుంచి 20 క్వింటాల్ లోపు ఖచ్చితంగా వచ్చే వెరైటీలు అనమాట. సో సెకండ్ ఏంటంటే మీ మేనేజ్మెంట్ ఒకటి ఉండాలన్నమాట. టైంలో మొక్కకు కావాల్సిన మందుల్ని స్ప్రే చేయాలి, అంతేగాని పక్కనోడు ఏది చేస్తే అది చేయాలి అనే ఆలోచనలు ఎప్పుడు ఉండొద్దు అనమాట. సో మీ పత్తిలో పూత విపరీతంగా ఉంది, అది కాపుగా మారాలి. ఆ సమయంలో ఎగ్జాక్ట్గా దానికి కావాల్సిన ఆ న్యూట్రియంట్ ఏంది, ఆ మందు ఏంది, ఆ ఫ్రూట్ సెట్టింగ్ హార్మోన్లు ఏంటి అనేది తెలుసుకొని మీరు చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితమైన దిగుబడి అనేది వచ్చే అవకాశాలు 20 క్వింటాల వరకు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో కావున 15 నుంచి 20 క్వింటాలు లోపు వచ్చే వెరైటీలు గురించి మనమైతే ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరిగిందండి. సో ఇది రైతన్నలారా, ఈ వీడియో ద్వారా మనము 2025 గాను టాప్ 5 బెస్ట్ cotton seeds అనమాట. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్స్ అందరికీ షేర్ చేయండి. దాంతోపాటు చెప్పిన సీడ్స్ మీకు ఎలా అనిపించిందో పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా కామెంట్ అయితే చేయండి మిత్రులారా. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు, thank you.